చైనాలో హాంకాంగ్లో జరిగినటువంటి భారీ పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఒక ఫ్లాట్లో అగ్ని మంటలు వ్యాపించి ఆ బిల్డింగ్ మొత్తాన్నే చుట్టేస్తున్నాయి అన్నమాట. ఇందులో దాదాపు నేను న్యూస్ చదువుతున్న కాడికి 36 మంది అయితే చనిపోయారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. అలాగే 280 మంది దాకా మిస్ అయినట్లు నేషనల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. అలాగే అగ్నిమాపక సిబ్బంది కూడా కొంతమంది గాయపడినట్టు తెలుస్తోంది. అలాగే అక్కడ చాలామంది 900 మందిని ఇంకా ఎక్కువ మందిని ప్రత్యేకంగా వాళ్ళు షెల్టర్లకు అయితే తరలించారు. ఇంకా అక్కడ సహాయక చర్యలు అనేటివి కొనసాగుతూనే ఉన్నాయి. ఇది చాలా భారీ ఇన్సిడెంట్ అనమాట. ఎందుకంటే ఒకే ప్లేస్లో అక్కడ 4000 మంది అయితే నివసిస్తారు. ఒక భారీ భారీ బిల్డింగ్స్ అనమాట. సో చిన్న ఇన్సిడెంట్ కాస్త భారీ ఇన్సిడెంట్ అయితే అయిపోయింది. ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. మిగతా విషయాలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటే బయట వచ్చే అవకాశం ఉంది.